హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను ఈరోజైతే నేను పన్నీర్ స్టఫ్డ్ parota చేస్తున్నానండి టిఫిన్కి. parota కోసం గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలుపుతున్నాను. ముందు కలిపిన తర్వాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని chapathi పిండి కలుపుకున్నట్టు అయితే కలుపుకోవాలండి. ఈ గోధుమ పిండి అన్నది ఇంటి దగ్గర ఆడించిందేనండి. గోధుమలు తెచ్చి మిల్లు దగ్గరికి అయితే పంపించి పౌడర్ అయితే చేయిస్తానండి. ఇలా మనం ఇంటి దగ్గర చేయించుకున్న పిండి చపాతీలు అన్నీ సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాత నేను పన్నీర్ తీసుకుని దాన్ని చేత్తో అన్నది స్మాష్ చేస్తున్నానండి మెత్తగాని. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. మీకు ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో ఈ టిఫిన్ అన్నది మీరు రెడీ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. దీంట్లో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి, సాల్ట్, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, మన పరోటాలోకి స్టఫ్ అన్నది రెడీ అయిపోయింది. ఇంక మనం పరోటాలు చేసుకోవాలి. కొంచెం పుల్లగా కావాలనుకుంటే కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చండి. అదే మ్యాంగో పౌడర్ ఉంటుంది కదా అది, లేదంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. ఆ తర్వాత నేను చూపిస్తున్నట్టు చిన్న chapathi చేసుకొని దాంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ అన్నది పెట్టుకోవాలండి. పెట్టుకుని అది బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్లోజ్ చేస్తున్నాను కదా, అలా అనమాట. ఆ తర్వాత మనం చేత్తో కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి, అది బయటకు రాకుండానే. కొంచెం అడ్జస్ట్ అయిన తర్వాత మనం అప్పడాల కర్రతో చేసేసుకోవచ్చు అన్నమాట, రౌండ్గా పూరీలాగా. అదేవిధంగా మిగిలిన పరోటాలు కూడా ఇలా చేసుకోవాలండి. చేసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పటికప్పుడే చేసి వేయాలన్నది ఏం లేదు, ఏం అంటుకోవండి. కొంచెం ఆయిల్ వేసుకుని parota రెండు పక్కల అయితే కాల్చుకోవాలండి. కొంచెం మంది చపాతీలు కాల్చడానికి, దోశలు వేయడానికి ఒకటే పాన్ అయితే యూస్ చేస్తారండి. అలా చేశారంటే దోశలన్నా సరిగ్గా రావు, అంటుకుపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. అలా కాకుండా దోశలు వేయడానికి ఒక పాను, చపాతీలు వేయడానికి ఒక పాను తీసుకున్నారంటే దోశలు అన్నవి అంటుకోకుండా పలచగా వస్తాయండి. ఇక్కడ నేను పరోటాలు వేపేలోపు మా చిన్నోడైతే పరోటాలు అన్నీ వేలుతో కన్నాలు పెట్టేశాడు. ఇంతేనండి పన్నీర్ స్టఫ్డ్ parota చాలా ఈజీ అండి చేయడం. మీకు ఒక అరగంటలోపు అయితే అయిపోతుంది టిఫిను. రోజు ఇడ్లీ దోశ అన్న వాళ్ళకి బోర్ కొట్టేస్తుందండి. ఇలా సింపుల్ రెసిపీస్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మా ప్రయాణం అయితే మళ్ళీ మొదలైందండి. ఇన్ని రోజులు kriyansh థెరపీ అయితే ఆపేసాం కదా, ఈ మంత్ నుంచి అయితే kriyansh థెరపీకి అయితే తీసుకెళ్తున్నామండి. స్పీచ్ ఒకటి తీసుకుంటున్నాము. ఇంకా ఇలా ఎన్ని నెలలు సంవత్సరాలు తిరగాలో దీనికి ఒక ఎండింగ్ పాయింట్ అన్నది లేదండి. kriyansh ఇంకా ఎంత టైం పడుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో మాట్లాడడానికి, అప్పటి వరకు తిరగడమే ఇంకా తప్పదు. వాడు మాట్లాడితే చాలండి, కొంచెం పర్వాలేదు. ఇదివరకటి మీద అడగడం అన్నది కూడా కొంచెం ఎక్కువైంది. ప్రతిదీ అడుగుతున్నాడు. వాడికి అది ఏంటి తెలియకపోతే ఏదో ఒకలా అయితే మనతో అయితే కమ్యూనికేట్ అవ్వడానికి అయితే చూస్తున్నాడండి. దిస్ అనో దట్ అనో ఏదో ఒకటి. నాకు తెలిసి ఇంకో వన్ వన్ ఇయర్ టూ ఇయర్స్లో అయితే kriyanshలో అయితే కంపల్సరీగా మార్పు వస్తుంది అనిపిస్తుంది నాకైతేని. మాట్లాడడం కూడా కొంచెం మాట్లాడుతున్నాడండి ఇదివరకు మీద. స్నాక్స్ అన్నవి మా వేదికండి, ఒకటి నచ్చదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అడుగుతాడు, అది పెట్టి ఇది పెట్టి అని చెప్పి. ఆడు క్లాస్లో ఉన్నంతసేపు అల్లరి చేస్తూ ఉంటాడు అక్కడ, లేదంటే ఏదన్నా పెట్టమంటాడు, లేదంటే బయట తిప్పమంటాడు. మా ఆయనకి రావడం కుదరలేదండి, ఆఫీస్లో ఏదో పని ఉన్నదంట. నేను ఆటో బుక్ చేసుకుని పిల్లలిద్దరినీ థెరపీకి అయితే తీసుకుని వెళ్తున్నానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.